ఈరోజు గురువారం నవమి రాత్రికి పదకొండు మిరియాలతో ఇలా చేస్తే చాలు, రాత్రికి రాత్రి నోట్లు కట్టలు వచ్చి పడతాయి. వందకు వంద శాతం మీకు ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. కోట్లు వచ్చి పడే అవకాశం కూడా ఉంది. మీకు తిరుగు అనేది ఉండదు అని శాస్త్రం చెప్తుంది. గురువారం అనేది చాలా అద్భుతమైన రోజు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు మిరియాలతో ఇలా చేసుకుంటే మీకు ఎంత పెద్ద కష్టం ఉన్నా సరే చక్కగా తొలగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారమయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి గురువారం రోజు మిరియాలతో ఈ పరిహారం చేయండి. మిరియాలు అందరి ఇళ్లల్లో కూడా ఉంటాయి. మిరియాలు నల్లగా నల్లటి వస్తువులతో ఏ పరిహారాలు చేసినా సరే చాలా మంచి ఫలితాలు అయితే మనం పొందవచ్చు. ముఖ్యంగా గురువారం రోజు మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం చేసుకుంటే మటుకు చక్కటి ఫలితాలు అయితే వస్తాయి. ఈ పరిహారం మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలన్నీ, ఆరోగ్య సమస్యలన్నీ, శత్రుబాధలు, గొడవలు, నెగిటివ్ ఎనర్జీ ఇలా అన్ని రకాల సమస్యలు కూడా క్రమక్రమంగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఒక్కరోజే తగ్గదు, కానీ ప్రతి గురువారం ఇలా చూసుకుంటూ ఉంటే తగ్గిపోతూ ఉంటుంది. మరి ఇంతకీ గురువారం రోజు మిరియాలతో ఏం చేస్తే మంచి ఫలితం వస్తుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. గురువారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు నల్ల మిరియాలతో ఒక పరిహారం చేసుకుంటే కష్టాలన్నీ క్రమంగా తగ్గిముఖం పడతాయి. మనిషి అన్నాక అనేక రకాల కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి మనకి. ఆర్థిక సమస్యలైనా కావచ్చు, అప్పుల బాధలైనా కావచ్చు, ఆరోగ్య సమస్యలైనా కావచ్చు. ఇలా మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా సరే గురువారం రోజు మిరియాలతో ఒక పరిహారం చేసుకుంటే చాలు, మీ జీవితం చాలా అద్భుతంగా మారిపోతూ ఉంటుంది అనే సిద్ధశాస్త్రం కూడా చెప్తుందండి మనకి. సిద్ధశాస్త్రాలు ఇలాంటి రెమెడీస్ చాలా ఉంటాయి. ఈ పరిహారాన్ని పరిహారానికి మనం పదకొండు నల్ల మిరియాలు తీసుకోండి. అలాగే చిటికెడు కర్పూరం పొడి కూడా తీసుకోండి. మిరియాలు ఎంతో శక్తివంతమైనవని మన శాస్త్రాలలో చెప్పారు. మిరియాలకు ఎంతో ప్రాధాన్యత కూడా ఇచ్చారు మన శాస్త్రాలు. గురువారం రోజు రాత్రి సమయంలో చక్కగా పదకొండు మిరియాలు తీసుకోండి. తీసుకొని వాటిని ఒక పేపర్లో వేయండి. ఆ పేపర్లోనే చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. తర్వాత ఈ మిరియాలకు మీ మనసులోని కోరికను చెప్పుకోండి. దేవుడా, నేను ధనవంతుడిగా మారాలి, బాగా సంపాదించాలి, ఉన్నత స్థితిలోకి వెళ్ళాలి, అందరికీ సహాయం చేసే స్థితిలోకి నేను రావాలి, ఆ స్టేజ్కి నేను రావాలి అని మనసులో కోరికను వివరంగా చెప్పుకోండి. ఇలా మీకు ఏ కోరిక కావాలంటే ఆ కోరిక చెప్పుకున్న తర్వాత ఈ మిరియాలను అగ్గిపుల్లతో వెలిగించి కాల్చి వేయండి. బాగా అంటే పూర్తిగా మిరియాల మొత్తం కాల్చేటట్టు ఉండాలండి. అలా కాల్చిన తర్వాత ఆ బూడిదని తీసి ఒక గ్లాసులో కలపండి. తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో అన్ని గదుల మూలల్లో చల్లుకోండి. కొంచెం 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 చల్లుకోండి. ఇలా ఇంకా నీరు కానీ మిగిలితే మీ ఇంటి చుట్టుపక్కల, మీ బాల్కనీలో అంతా కూడా కొంచెం చల్లుకుంటూ ఉండండి. ఇలా వీలైతే మీకు ఎన్నిసార్లు కావాలంటే అన్ని గురువారాలు చేసుకుంటూ పోండి. ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది అన్నమాట. ఈ చిన్న పరిహారం చేసుకోవటం వల్ల మీపై ఉన్న నరదృష్టి పోతుంది, నెగటివ్ ఎనర్జీ కూడా పోతాయి. ధన సమస్యలు ఉంటే తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు ఉంటే తగ్గుముఖం పడతాయి, ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి, శత్రు బాధలు, ఇలా అన్ని రకాల సమస్యలు కూడా తగ్గిపోతాయండి. ధనలక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ధనం నాలుగు వైపుల నుంచి వచ్చి పడుతుంది. మనకి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. రాత్రికి రాత్రే మీరు ఊహించని ఫలితాలు అయితే చూస్తారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా గురువారం రోజు ఈ పరిహారాలతో
సంతోషంగా అయితే ఉంటారు. కోరిక అనేది ఎక్కువ కోరుకోకూడదు. మీకు తగ్గట్టుగానే కోరుకోండి, మీకు అనుగుణంగానే కోరుకోండి.